ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని అన్నారు సుల్తానాబాద్ వ్యవసాయ market committee chairman Munipala Prakash Rao. Market committee కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉత్పత్తి చేసిన ధాన్యం దేశంలో అగ్రగామిగా ఉన్నందున రాష్ట్రం గర్వపడుతుందన్నారు. ఇక మార్కెట్ కమిటీకి వచ్చిన వరి ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లులకు తరలించి రైతుల ఖాతాల్లో రెండు రోజుల్లో నగదు జమ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. అలాగే పత్తి రైతులకు కూడా ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల మద్దతు ధరను ఇస్తున్నట్లు ప్రకాష్ రావు పేర్కొన్నారు. సన్న రకం వడ్లకు బోనస్ రైతులకు చెల్లిస్తున్నామని తెలిపారు. మార్కెట్ కమిటీ ఆదాయం ఈ ఆర్థిక సంవత్సరానికి రెండు కోట్ల ఎనభై లక్షలు ప్రభుత్వం నిర్దేశించగా అందుకు గాను ఒక కోటి డెబ్బై లక్షల లక్ష్యాన్ని చేరుకున్నట్లు ప్రకాష్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్ పాల్గొన్నారు.
మొత్తం భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున ప్యాడీ పండించి దేశంలోనే అగ్రగామిగా నిలవడం జరిగింది. నుండి ముప్పయో తారీఖు రోజున మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రైతు ఉత్సవాలు పరాల కార్యక్రమంలో అక్కడ పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆ బహిరంగ సభకు రైతులు కూడా చాలామంది ఉత్సాహంగా అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులు సోదరిమణులంతా ఆ బహిరంగ సభకు కూడా తరలి రావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతులు ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీకు మాట ఇచ్చిందో, మాట ఇచ్చిన దాని ప్రకారం మా ప్రభుత్వం ప్రభు ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు తప్పకుండా మిమ్మల్ని ఆదుకొని మేము రైతులను రాజులు చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు గారు పాదయాత్రలో చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు మాట ఇచ్చిన దాని ప్రకారం మేము రైతులకు తప్పకుండా రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు దాదాపు ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. మన మండలంలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాలు ఫ్యాక్స్ ద్వారా ముప్పై నాలుగు కేంద్రాలు, అలాగే ఐకేపీ ద్వారా పదకొండు కేంద్రాలను ఇప్పటికే మనం ఆ కేంద్రాలను ఓపెన్ చేసుకొని దాదాపు సిక్స్టీ పర్సెంట్ ప్యాడీని మనం కొనుగోలు చేయడం ఈ మండలంలో జరిగింది.